అందరికీ నమస్కారము. నేను కొబ్బరి లడ్డు చేస్తున్నా, పచ్చి కొబ్బరితోని లడ్డు చేస్తున్నా. అందరు లైక్ చేయర్రి, మీరు కూడా ఈ లడ్డు ట్రై చేయర్రి. ఇలా కావాల్సినవి ఇగో రెండు చెంచాలన్ని నువ్వులు, ఒక పది గల్ల జీడిపప్పులు, దోస గ్రామ్ బెల్లం, దోస గ్రామ్, పావు కేజీ పచ్చి కొబ్బరి తురుము. ఇక నువ్వులు వేయించుకొని పక్కకు పెట్టుకుందాము. ఇది తినడం వల్ల మనకు లేడీస్కు బెల్లము కొబ్బరి తినడం వల్ల చాలా ఎనర్జీ వస్తుంది, ఐరన్ వస్తుంది, మంచి స్ట్రాంగ్ ఉంటారు. ఎప్పుడు కుడకలు పాడేయకుండా ఇలా వేసుకొని తినడం చేసుకుంటే చాలా మంచిది. ట్రై చేయిర్రి, మీరు కూడా లైక్ చేయిర్రి. ట్రై చేసి నువ్వులు యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇంకా ఐరన్ పెరుగుతుంది. నువ్వులు మనం వట్టిగా తినం కాబట్టి వేగినాయి చిటపట అన్నాయి. కొంచెం జీడిపప్పులు కూడా లైట్గా అట్లా వేసి ఇట్లా తిద్దాం. ఇవి పచ్చి తింటేనే మంచివి కాబట్టి బాగా వేయించను. అటు వేసి ఇటు తీసుడే, పచ్చిదనం కొంచెం పోయేటట్టు. తర్వాత నెయ్యి వేసుకొని కొంచెం కొబ్బరి కూడా వేయించుదాం. లైట్గా గరం చేసి పక్కకు పెట్టుకున్నాక బెల్లం ఆనకం పడితే పాలు పాలు పోతుంది, బాగుంటుంది, ఉంటుంది టేస్ట్ కూడా. మనం నువ్వులు ఎత్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది, చాలా బాగంటే బాగుంటుంది. ట్రై చేయండి. నువ్వులు తినడము హెల్త్కి ఎంతో మంచిది. ఎండ్ల తినడానికి వీలైతే అందులో వేసుకోవడము. ఇంకా కొబ్బరి నువ్వులు బెల్లంతో యాడ్ చేస్తున్నాం కాబట్టి చాలా ఐరన్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నా ఛానల్ ఫాలో కొట్టుర్రి ఫ్రెండ్స్. కొత్తోళ్ళు చూసి రోజు రోజుకు ఎందుకు ఫ్రెండ్స్ నేను అంటే ఇంట్రెస్ట్ తగ్గిపోతున్నానా, కొంచెం పెంచుర్రి ఫ్రెండ్స్. జర తర్వాత తర్వాత నవ్విత తీరు ఫ్రెండ్స్. ఎన్ని అంటే వాటరు కొన్ని ఒక హాఫ్ చాయ్ గ్లాసా హాఫ్ కప్పు అట్లా బెల్లం కరగడానికి తొందరగా పాకం వస్తుంది అంతే. బెల్లం అయితే చాలా బాగా మంచి బెల్లం దొరికింది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఇంత డస్ట్ లేదు, మంచి కలర్ ఉంది, మంచి టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇక ముద్దురు పాకం రావాలి. మనం నువ్వుల లడ్డులు ఇట్లా చేస్తాం కదా, అట్లా నువ్వు ముదురు పాకం రావాలి. ఎందుకంటే కొబ్బరిలో ఇంకా కొంచెం తేమ ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి కదా, పచ్చి కొబ్బరి కాబట్టి పాకం ముదురు పాకం తీసుకోవాలి.
ఓకే.
వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇగో ఇక కొబ్బరి వేసుకొని కలుపుకుందాం. నువ్వులు, జీడిపప్పులు. ఇక కొంచెం చల్లగా అయినాక ఉండలు చేసి పెట్టుకుంటే సూపర్గా ఉంటాయి. చల్లగా అయింది ఫ్రెండ్స్. ఇక ఉండలు చేస్తున్నా. ఒక్కటి మంచిగా పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి తింటే కుడకలు తిన్నట్టు అవుతుంది, తెలియకుంటే ఎనర్జీ వస్తుంది, కుడకలు పాడవవు. ఇవి కొబ్బరికాయలు కొట్టినాయి కదా ఫ్రెండ్స్, మంచిగా టేస్ట్ కూడా చూసినాం ఫ్రెండ్స్, బాగుంది. కాకపోతే బాగా రోజులు నిల్వ ఉండయి, ఒక వారం రోజులల్లో కంప్లీట్ చేయాలి. నెలలు నెలలు పెడితే ఖరాబ్ అవుతాయి. పచ్చి కొబ్బరి కదా. లడ్డూలు సూపర్ ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయర్రి. పచ్చి కొబ్బరి వేస్ట్ చేయకుర్రి, తినబెట్టుర్రి పిల్లలకి, మంచిది. ఆడపిల్లలు ఇగో ఈడ పక్క పన్ను ఉన్నోళ్ళు ఇప్పుడే ఇయ్యిరు ఇయ్యిరు అంటారు ఫ్రెండ్స్, తినకుండానే ఫోన్ పట్టుకుంటారు ఫ్రెండ్స్. అంత బాగున్నాయి, టేస్ట్ సూపర్గా అయినాయి ఫ్రెండ్స్. ఇంకా నిల్వ ఉండేటి అయితే బాగుండు, కానీ వారం కంటే ఎక్కువ ఉండే ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి, నువ్వులు, కాజు పప్పు లడ్డూలు సూపర్గా ఉన్నాయి, బెల్లంతో చేసిన. ఎంత బాగున్నాయి అంటే తింటే వదిలిపెట్టకుండా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయర్రి, తినుర్రి, నచ్చితే లైక్ చేయర్రి. కానీ వీడియో చూడంగానే ఒక లైక్, ఒక షేర్ చేసి తెల్లారో మర్నాడు కొబ్బరికాయలు కొడతారు కదా, అప్పుడు కొబ్బరి వేస్ట్ చేయకుండా లడ్డూలు చేయర్రి. బాయ్.